హలో ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel అండి. ఈరోజు వీడియోలో అయితే ఒక ట్రెడిషనల్ రెసిపీ అయితే షేర్ చేస్తున్నానండి. బూరెలు అన్నమాట. ఇవి నార్మల్గా ప్రిపేర్ చేసుకుంటే బూరెల కంటే డిఫరెంట్గా ఉంటాయి అన్నమాట. టేస్ట్ కానీ ప్రిపేర్ చేసే మెథడ్ కానీ ఇది డిఫరెంట్ అండి. ఆంధ్ర సైడ్ అయితే ఇవి బాగా ఫేమస్ అన్నమాట. వీటిని అయితే కుడుం బూరెలు లేదా ఆయి బూరెలు అని చెప్పేసి అంటారు. ఫస్ట్ అయితే ఒక గ్లాస్ నిండుగా మినపప్పు అయితే తీసుకోవాలి. అదే గ్లాస్తో నిండుగా రేషన్ రైస్ తీసుకోవాలండి. మరొక పావు గ్లాస్ కూడా ఎక్స్ట్రాగా తీసుకోవాలి రైసు. అంటే ఒక గ్లాస్తో ఫుల్గా మినపప్పు అయితే అదే గ్లాస్తో 1.25 గ్లాసులు అయితే రైస్ పడతాయి అన్నమాట. రైస్ క్వాంటిటీ కొద్దిగా ఎక్కువ ఉండేటట్టు చూసుకోండి, మరీ కాదండి, కొద్దిగా ఎక్కువ ఉంటే సరిపోతుంది. ఇవి సపరేట్ సపరేట్గా నీట్గా కడిగేసి ఇలా ఒకే బౌల్లో వేసి మిక్స్ చేసి నానబెట్టుకోవాలండి. ఒక 7 అవర్స్ వరకు, 6 to 7 hours నానితే సరిపోతుంది. నానిన తర్వాత ఇలా గ్రైండర్కి కానీ మిక్సీకి కానీ వేసేసుకోవడమే. చాలా మెత్తగా చేసుకోవాలండి బ్యాటర్ని, అసలు కోర్స్గా ఉండనే కూడదు. మిక్సీలో కూడా వేసుకోవచ్చండి, మీ చాయిసే. మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా మెత్తగా రావాలన్నమాట. ఇప్పుడు ఒక గ్లాస్ తీసుకొని ఒక 3/4 పార్ట్ అయితే పెసరపప్పు తీసుకోండి. అలానే 1/4 పార్ట్ ఏమొచ్చి ఇది శనగపప్పు తీసుకోండి. అంటే ఒక గ్లాస్లో ఒక 3 పార్ట్స్ పెసరపప్పు అయితే 1 పార్ట్ శనగపప్పు ఉండేటట్టు చూసుకోండి. ఇవి నీట్గా వాష్ చేసేసి నానబెట్టుకోండి. ఒక 2 అవర్స్ నానితే సరిపోతుంది, ఎక్కువ నానాల్సిన అవసరం లేదు. ఇంక ఈ లోపు అయితే మనం ఇందాక గ్రైండర్లో తీసాం కదండి బ్యాటరు, అందులో ఒక 3 స్పూన్స్ అయితే షుగర్ వేసుకోవాలి. అలానే ఒక పావు స్పూన్ అయితే సాల్ట్ వేసేసి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఆ పెసరపప్పు మిశ్రమం నానేలోపు ఇదైతే కొంతసేపు అయితే మనం నానబెట్టుకోవాలన్నమాట ఈ బ్యాటర్ని. బూరెలు బాగా వస్తాయి ఇలా చేయడం వల్ల. నెక్స్ట్ అయితే బూరెల్లో కావాల్సిన కొబ్బరి అయితే ఒక ఫుల్ కొబ్బరికాయ అండి. ఇలా పీసెస్గా కట్ చేసి మిక్సీకి వేసేసుకోవడమే. నెక్స్ట్ అయితే ఈ పెసరపప్పును 2 అవర్స్ నానిన తర్వాత ఇలా వాటర్ అన్ని డ్రైన్ అవుట్ చేసేయాలండి. వాటర్ అస్సలు ఉంచకుండా మీకు వీడియోలో చూపిస్తున్న కన్సిస్టెన్సీలో అయితే మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఈ రకంగా ఒక గట్టిగా ముద్దలా చేసుకోవాలండి, అసలు వాటర్ వేసి లూజ్ కన్సిస్టెన్సీ తేకూడదు అనమాట. ఇలా కుక్కర్లో డబల్ బాయిలింగ్ మెథడ్లో ఒక పావు గంట పాటు స్టీమ్ చేసుకోవాలి. ఇది వితౌట్ విజిల్ అండి, ఓన్లీ గ్యాస్ కట్ పెట్టేస్తే సరిపోతుంది.
నెక్స్ట్ అయితే ఇక్కడ కొబ్బరి వేయించడం కోసం నెయ్యి అయితే వేసుకున్నాను. ప్యాన్లో నెయ్యి వేసుకొని మనం ఇందాక మిక్సీ చేసి పెట్టిన కొబ్బరి అయితే వేయించుకోవాలి. మరి గోల్డెన్ బ్రౌన్ అయితే అవసరం లేదండి, జస్ట్ అది డ్రైగా అవ్వడం కోసం అన్నమాట, వెట్నెస్ పోవడం కోసం మాత్రమే. ఈ లోపు అయితే ఇక్కడ పెసరపప్పు బ్యాటర్ కూడా ఇలా స్టీమ్ అయ్యి అయితే ఉంటుందండి. ఎలాంటి వాటర్ లేదు, చూస్తున్నారు కదా, నీట్గా స్టీమ్ అయిపోయింది. మీరు ఇది ఇడ్లీ పాత్రలో కూడా చేసుకోవచ్చండి, కాకపోతే ఇలా కుక్కర్లో పెట్టేస్తే సింగిల్ బౌల్తో అయిపోతుందని చెప్పి నేను ఇలా పెట్టాను అనమాట. ఇప్పుడు వీటిని ఇలా పీసెస్గా, చిన్న చిన్న పీసెస్గా చేసి మిక్సీ జార్లో ఒక 2 or 3 batches కింద మిక్సీ పట్టేసుకోవడమే. ఈ కన్సిస్టెన్సీలో వస్తుందండి. అంటే మనం ఇడ్లీని పొడిగా చేస్తే ఎలా వస్తుందో కన్సిస్టెన్సీ సేమ్ అదే కన్సిస్టెన్సీ అన్నమాట. చేసేసి ఇందాక మనం కొబ్బరి వేయించి పెట్టుకున్నాం కదండి నెయ్యిలో, అది ఇందులో యాడ్ చేసేయడమే. చేసేసి మనం పెసరపప్పు కోసం తీసుకున్న గ్లాస్ ఉంది కదండి, అదే మెజర్మెంట్తో షుగర్ తీసుకోవాలన్నమాట. షుగర్ తీసుకొని అందులో ఒక టీ కప్తో వాటర్ వేసి స్టవ్ మీద పెట్టేసి మనం గులాబ్ జామ్కి ప్రిపేర్ చేస్తాం కదండి షుగర్ సిరప్, అలా చేస్తే సరిపోతుందండి. దానికి కన్సిస్టెన్సీ తీగ పాకం అలా ఏం అవసరం లేదు, జస్ట్ మనం వేసిన షుగర్ వాటర్లో డిజాల్వ్ అయితే సరిపోతుంది అన్నమాట. మరి వాటర్ ఎక్కువ వేసుకోవద్దండి. వేసేసి బాగా కలుపుకోవాలి. అలానే ఒక 8 అయితే ఎలాచీ తీసుకున్నానండి. ఎలాచీలో ఒక స్పూన్ షుగర్ వేసి మిక్సీ పట్టుకున్న పౌడర్ అన్నమాట ఇది. ఇది కూడా ఇందులో వేసేయాలి. వేసేసి బాగా కలిపేసుకోవడమేనండి. ఇవన్నీ ఈవెన్గా మిక్స్ అయ్యే విధంగా కలుపుకోవాలన్నమాట. కలిపేసి ఉండలుగా ప్రిపేర్ చేసేసుకోవడమే. ప్యాన్లో ఆయిల్ వేసి డీప్ ఫ్రై చేసేసుకోవడమే అండి. ఇంకా ఈజీగా చేయొచ్చండి బిగినర్స్ కూడా, ఎందుకంటే పర్ఫెక్ట్గా మనం చెప్పినట్టుగా వచ్చేస్తాయండి. బెల్లం బూరెల్లా కాకుండా ఈజీగా చేసుకోవచ్చు అన్నమాట. చూస్తున్నారు కదా ఎంత కన్సిస్టెన్సీ నీట్గా వచ్చిందో. ఇప్పుడైతే మనం ఇందాక రెడీ చేసి పెట్టుకున్నాం కదండి బ్యాటరు, షుగరు అన్నీ వేసి అందులో ఇలా ముంచేసి, మీకు తెలిసిందే కదా బూరెలు చేసుకునే ప్రాసెస్, ఇలా వేసేసుకోవడమే.
ఫస్ట్ వేసే బ్యాచ్ అయితే కొద్దిగా మనకి స్టిక్ అవుతాయండి. ఇంకా మనం వేసే కొద్దీ నీట్గా వచ్చేస్తాయి అన్నమాట, ఇంకా స్టిక్ అవ్వవు. నేను ఆయిల్ అయితే తక్కువే వేస్తానండి, మళ్ళీ రీయూజ్ చేయడానికి ఎక్కువ రోజులు వాడాలని చెప్పేసి తక్కువ వేస్తాను. మీకు కావాలనుకుంటే ప్యాన్ నిండుగా ఆయిల్ వేసేసుకోవచ్చు అనమాట ఫ్రైకి. ఎక్కువ బూరెలు వేసేటప్పుడు ఇలా స్పూన్ యూజ్ చేయండి, అప్పుడు బూరెలు మిగిలిన బూరెలు ఇలా చిమికిపోకుండా ఉంటాయన్నమాట. ఫైనల్గా అయితే ప్రిపేర్ అయిపోయాయండి బూరెలు. చూస్తున్నారు కదా కన్సిస్టెన్సీ అది ఎలా ఉందో. ఇవి నార్మల్ బూరెల కంటే చాలా టేస్టీగా ఉంటాయండి. ఆంధ్ర సైడ్ వాళ్ళకైతే ఇవి ఎక్కువగా తెలుస్తుంది. ఫంక్షన్స్ అయితే ఈ స్టైల్లోనే చేస్తారండి ఇక్కడ బూరెలు. ఇవి శ్రావణ మాసంలో లక్ష్మీదేవికి పెట్టుకోవడానికి చాలా బెటర్ ఆప్షన్ అండి, చాలా మంచిదన్నమాట ఇవి పెట్టుకోవడం వల్ల. మీరు కూడా ట్రై చేయండి ఈ శ్రావణ మాసంకి. మీకు నేను చేసే ప్రొసీజరు అలానే నా మెథడ్ నచ్చినట్టయితే నాకు కామెంట్ చేయండి. బాయ్ అండి అందరికీ. Please do subscribe my channel.